డిసెంబర్ పదిహేడవ తేదీ ఆదివారం kavali పట్టణం పెంకుల ఫ్యాక్టరీ సమీపంలోని ఏటూరి కళ్యాణ మండపం నందు కాపుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం జరుగుతుందని, kavali నియోజకవర్గంలోని కాపు కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని ప్రజా వైద్యులు కాపు నాయకులు డాక్టర్ ప్రభాకర్ నాయుడు పిలుపునిచ్చారు. శుక్రవారం kavali coronation reading room ఆవరణలో జరిగిన కార్యక్రమంలో కాపు నేతలతో కలిసి ఆయన మీడియా సమావేశం నిర్వహించారు.
అంటే పైన లోగోలు పెట్టాలి.
సిఆర్ఆర్ క్లబ్ ప్రాంగణంలో
కూర్చో.
ఏర్పాటు చేసిన ఈ కాపుల పిలుపునందుకొని వచ్చిన పాత్రికేయులందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా మేము మీకు పిలుపునిచ్చింది ఎందుకంటే ఆదివారం నాడు అనగా పదిహేడవ తేదీ డిసెంబర్ నాడు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు ఏటూరి వారి కళ్యాణ మంటపం, kavali చెరువు దగ్గర ఉన్న ఏటూరి వారి కళ్యాణ మంటపం నందు జరగబోవు కావ కాపుల ఆత్మీయ సమ్మేళన సందర్భంగా మీ ద్వారా మా కాపు సోదరులు మా నియోజకవర్గ స్థాయిలో ఎక్కడ ఉన్నా, ఏ మారుమూల ప్రాంతంలో ఉన్నా వారికి ఇంతవరకు పిలుపు అందకపోయినా ఇది మా పర్సనల్ ఆహ్వానంగా వారు దీనిని స్వీకరించి ఈ ఆత్మీయ సమ్మేళనానికి అత్యధిక సంఖ్యలో విచ్చేసి సోదర సోదరీమణులంతా కూడా మన కాపులంతా చెయ్యి కలుపుదాం, చెయ్యి చేయి కలుపుదాం, మన కాపులు సత్తా చాటుదాం ఈ కాపుల ఆత్మీయ సమ్మేళన సందర్భంగా. కాబట్టి మీ అందరూ మా పిలుపుని అందుకొని ఈ ఆహ్వానాన్ని పురస్కరించుకొని మీకు ఎన్ని పనులున్నా ఆ రోజు మాత్రం ఈ సమ్మేళనకు విచ్చేసి దీనిని విజయవంతం చేయవలసిందిగా మీ అందరిని నేను ప్రార్థిస్తున్నాను, కాపు సోదరులు సోదరిమణులందరి తరఫున. మరి ఈ కాపుల ఆత్మీయ సమ్మేళనం రాజకీయాలకు అతీతంగా జరగబోతుంది.
దీంట్లో మాలో ఎవరికీ ఏమీ విభేదాలు లేవు. ఏదైనా సమయం సందర్భం వచ్చేంత వచ్చినప్పుడు మేమందరం కూడా ఒక త్రాటి మీదకి వచ్చి మా సోదరుల హక్కుల కోసము మేము పోరాడతామని ఈ సమ్మేళనం సందర్భంగా కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. సో ఈ సమ్మేళనంలో ఉదయ గంట ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు జరుగుతుంది. మొదట సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. మధ్యాహ్నం పన్నెండు రెండు గంటల మధ్య భోజన విరామం. ఆ తర్వాత నాలుగు గంటలకు ఈ సమావేశాన్ని పూర్తి చేయడం జరుగుతుంది.
డేటు టైం ఒకసారి డిసెంబర్ పదిహేడు
డిసెంబర్ పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు ఆదివారం ఏటూరి వారి కళ్యాణ మంటపం నందు జరుగును, kavali పెద్ద చెరువు దగ్గర.
ట్వంటీ ఫైవ్.